ప్రేక్షకుల కోరికపై రేలారే గంగ కొన్ని జానపదాలు ఇప్పుడు మీకు వినిపిస్తుంది. మళ్ళీ ఒకసారి చప్పట్లతో సభ ప్రాంగణాన్ని శబ్దంతో ధ్వనింపజేయాల్సిందిగా ప్రార్థిస్తూ.
ఇందాక నాగరాజన్న చెప్పినట్టు చాలా జానపదాలు కూడా బుక్ లో రాసిరంట. కాకపోతే మాకు అవి కొంచెం అందలేవు. తర్వాత అన్న నుంచి బుక్స్ తీసుకొని పృథ్వన్నకి ఇక్కడ నుంచి అన్న నేను అడుగుతున్నా, ప్లీజ్ దయచేసి నాన్న పాటలన్నీ రికార్డ్ చేసి చాలా మంది కవులు కళాకారులు మీరు పిలిస్తే వచ్చి పాడము అని అన్న వాళ్ళు ఎవరు ఉండరు, కంపల్సరీ పాడతారు. ఎన్ని పాటలు ఉన్నాయి అన్ని పాటలన్నీ రికార్డ్ చేసి యూట్యూబ్ వేదికగా తీసుకొస్తే రాబోయే తరానికి నాన్న సాహిత్యం అందజేస్తారని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న. Thank you so much అన్న. అట్లనే తెలంగాణలో సినిమా పాటకి ధీటుగా ఈరోజు జానపదం దూసుకెళ్తుంది అని చెప్పి చాలా ఎగ్జాంపుల్ చాలా పాటలు ఉన్నాయి. అందులో నేను పాడిన కొన్ని పాటలు మీ అందరికీ తెలుసు. పుట్ట మీద పాల పిట్ట అట్లనే మాటల తిరుపతి ఇక్కడే ఉన్నాడు. తను రాసిన పాటలు కూడా చాలా ఉన్నాయి సైటీలో. ఒక్కసారి కూడా కంటిన్యూ.
అన్న సప్పటి అందరూ ఇట్లా వేరే వేరే చూస్తారు గట్టిగా. సల్లంగా ఉంట చాలు నాదరో, సయ్యకు సయ్యంట చాలు నాదరో, సల్లంగా ఉంట చాలు నాదరో, సయ్యకు సయ్యంట చాలు నాదరో, సల్లంగా ఉంట చాలు నాదరో, సయ్యకు సయ్యంట చాలు నాదరో.
చివరిగా మీ అందరికీ తెలుసు తెలంగాణలో జానపదానికి ఎంత పెద్ద పీట వేశారనేది. ఉద్యమం తర్వాత టీవీ అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా తర్వాత క్యాసెట్ సీడీలు సీడీలు అప్పటి నుంచి వినుకుంటూ వినుకుంటూ ఉద్యమం తర్వాత కొంచెం అప్డేట్ అవుతున్న కాలం అప్డేట్ అవుతున్న కొద్దీ యూట్యూబ్ వచ్చింది. యూట్యూబ్ తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత యూట్యూబ్ లో ఫైవ్ హండ్రెడ్ మిలియన్స్ స్టార్టింగ్ లో మొట్టమొదటిగా వచ్చిన పాట నాది అనుకుంటా నేనైతే. ఆ తర్వాతనే ఇప్పుడు వందల మిలియన్లు పోతున్నాయి పాటలు. అంత గొప్పగా ఆదరించిన పాట మీ అందరికీ తెలుసు.
పలుగురాళ్ళ పలుగురాళ్ళ పార్వతి
చివరిగా మీ అందరికీ తెలుసు తెలంగాణలో జానపదానికి ఎంత పెద్ద పీట వేశారనేది. ఉద్యమం తర్వాత టీవీ అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా తర్వాత క్యాసెట్ సీడీలు సీడీలు అప్పటి నుంచి వినుకుంటూ వినుకుంటూ ఉద్యమం తర్వాత కొంచెం అప్డేట్ అవుతున్న కాలం అప్డేట్ అవుతున్న కొద్దీ యూట్యూబ్ వచ్చింది. యూట్యూబ్ తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత యూట్యూబ్ లో ఫైవ్ హండ్రెడ్ మిలియన్స్ స్టార్టింగ్ లో మొట్టమొదటిగా వచ్చిన పాట నాది అనుకుంటా నేనైతే. ఆ తర్వాతనే ఇప్పుడు వందల మిలియన్లు పోతున్నాయి పాటలు. అంత గొప్పగా ఆదరించిన పాట మీ అందరికీ తెలుసు. పలుగురాళ్ళ పార్వతి.
ఆ బంగారాన్ని ముడుపు కట్టి మొక్కులు అయ్యో మరి వాడరవయ్యో. సమ్మక్క సారక్క గద్దెల మీద, సమ్మక్క సారక్క గద్దెల మీద, సమ్మక్క సారక్క గద్దెల మీద, సమ్మక్క సారక్క. నలుగురాళ్ళ పాడుల దీప పోచమ్మగుళ్ళు అవి గంగుల కంటే ఆ కంచె నిలబడి కాలులకయ్యో నాపై పాట పాడయ్యో. Thank you. మీరు అందరు ఎందుకే మీకు ఏమైనా సంఖ్యలు ఉన్నాయా? ఇక్కడ సైలెంట్ చూస్తున్నారు నేరాలు గొర్రెలు చూసినట్టు. ఆడ ఏముంది? పాట ఆవిష్కరణ అని ఉంది. ఈడ అన్ని పాటలు పాడచ్చు, విప్లవ పాటలు పాడచ్చు. ఈడ మన రాజకీయ వేదిక ఏం కాదు కదా, అవునా? పాట ఆవిష్కరణ ఉందిగా. సప్పుడు చేస్తలేరు, బిర్రుగా చేతులు కట్టుకొని చూస్తారు అందరు. సప్పట్లు కొట్టమంటే కొట్టలేరు, ఊలేదు, ఉలుకలేదు, పలుకులేదు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి మళ్ళీ అవకాశం ఉంటే. అంటే Mucherla Sattanna రాజకీయ నేపథ్యంతో కూడిన పాటలు, ప్రజల పాటలు, తర్వాత అన్ని రకాల పాటలు రాసి పొందుపరిచిన పుస్తకం నిజంగా వదిన ఇందాక చూపిస్తే చాలా సంతోషంగా అనిపించింది. పృథ్వన్న దయచేసి అన్ని పాటలు రికార్డ్ చేయాలి, మాలాంటి వాడియాలని కోరుకుంటున్నా. మళ్ళీ ఒకసారి thank you, thank you so much.